ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో వృషభ రాశి వారి గురించి, వారి యొక్క జాతకం గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా వారి యొక్క జీవితంలో ప్రళయం, శివుడు మూడో కన్ను తెరవబోతున్నాడు. సెప్టెంబర్ 15 తర్వాత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే విషయంపై మీకొక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి, అలాగే వారు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశాలు ఏంటి, ఇప్పుడు మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలోని 3 పాదాలు, రోహిణీ నక్షత్రంలోని 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 2 పాదాలు కలిసి వృషభ రాశిగా వ్యవహరిస్తారు. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసినట్లయితే, ఈ రాశికి చెందిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. అందరినీ ప్రేమించే మనస్తత్వం వీరికి ఉంటుంది. అందాన్ని ఆరాధించే హృదయం కూడా కలిగి ఉంటారు. సంగీతాన్ని ఆస్వాదిస్తారు. తాము ఏ స్థాయిలో ప్రేమిస్తున్నారో ఎదుటి వ్యక్తి నుండి కూడా అదే రకంగా ప్రేమను ఆశిస్తారు. ఈ రాశి పురుషులకి సహనం అనే గుణం అలంకారమనే చెప్పుకోవాలి. ఈ గుణం వల్ల ఫలితాల కోసం ఎంత కాలమైనా సరే ఎదురు చూస్తారు. ఇక ఈ రాశికి చెందిన స్త్రీల విషయానికి వస్తే మంచి అభిప్రాయాలతో, దృఢ సంకల్పంతో అపూర్వమైన శక్తియుక్తులను వీరు కలిగి ఉంటారు. అనుకున్న పని సాధించేంత వరకు తమ ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉంటారు. సంగీతం, సౌందర్యం అంటే కూడా ఈ రాశి స్త్రీలకు అత్యంత ప్రీతిపాత్రం. అతి జాగ్రత్త, ప్రేమ మనస్తత్వాలు కలిగిన వృషభ రాశి స్త్రీ తన భాగస్వామి నుండి కూడా ప్రేమాభిమానాలు దక్కాలని భావాలతోనే తెలియజేస్తుంది. అదే సమయంలో తన భాగస్వామిని కూడా అంతే ప్రేమాభిమానాలతో ఆరాధిస్తుంది. మొండితనం, స్థిరమైన స్వభావాలు వీరిలో ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఇదివరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యల సుడిగుండంలో మీరు చిక్కుకొని ఉండొచ్చు. ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా మీ జీవితంలో అనేక రకాల ఒడిదుడుకులు మీరు చూసి ఉండొచ్చు. ముఖ్యంగా ఎదుటి వ్యక్తి ఎవరైతే మనల్ని అసూయతో, కుళ్ళుతో చూస్తారో అది ఎప్పుడైతే అది మన జీవితంలో నరదృష్టిగా మారుతుంది. అంటే నెగటివ్ ఎనర్జీగా మారి మన జీవితాన్ని అతలాకుతలం చేస్తుంది. అలాగే మీరు నమ్మిన వ్యక్తుల వల్ల కూడా మోసపోయి ఉండొచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఇతరుల ఏడుపు కారణంగా, ఇతరుల కుట్రల కారణంగా మీరు ఎంతగానో జీవితంలో చాలా సమస్యలను ఎదుర్కొన్నారు. వారిపైన ఆ పరమశివుడు ప్రళయం చూపించబోతున్నాడు. మూడవ కన్ను తెరవబోతున్నాడు. అంటే అంతగా ఉగ్ర రూపాన్ని వారిపైన చూపించబోతున్నాడు.
మీకు చెడు చేయాలి అనుకునే వారిని ఆ పరమశివుడు అస్సలు క్షమించడు. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో వారి వల్ల ఏవైతే నష్టాలు కలిగాయో అవన్నీ కూడా ఈ సమయంలో సుఖాలుగా మారే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇదివరకు మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. ఆర్థికంగా కూడా పురోగతి సాధిస్తారు. మీ యొక్క వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో మీకున్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది కూడా లభిస్తుంది. కానీ సెప్టెంబర్ 15 తర్వాత కొన్ని అంశాల్లో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి. స్థిరాస్తి ఒప్పందాలు కావచ్చు, భాగస్వామ్య ఒప్పందాలు కావచ్చు, షూరిటీ సంతకాలు కావచ్చు, ఏవైనా ప్రాపర్టీస్ కొనుగోలు చేయటం కావచ్చు, ఏవైనా వాహనాలు కొనుగోలు చేయటం, గృహాన్ని కొనుగోలు చేయటం, ఇటువంటి వాటి అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే మాత్రం మీరు ఇతరుల వల్ల మోసపోవటం కానీ ఆర్థిక నష్టాన్ని చవిచూసే ప్రమాదం కానీ ఉంది. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్త తీసుకోండి. తొందరపాటు అనేది అస్సలు పనికిరాదు. అలాగే అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అప్పుడే మీ యొక్క జీవితంలో మీరు సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్తారు. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు కీడు చేసేవిగా కనిపిస్తున్నాయి. ఈ అంశాల్లో వృషభ రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.